Hello, welcome to my channel Suresh T V. ఈ వీడియోలో మనం పిల్లలు మన మాట అసలు ఎందుకు వినరు, అసలు పిల్లల మనసుల్లో ఉన్న విషయాల్ని మనం ఎలా తెలుసుకోవాలి, ఏ వయసులో పిల్లల సైకాలజీ ఎలా ఉంటుంది. అసలు నేను పెట్టిన థంబ్నెయిల్ చూసే చాలామంది పిల్లలు అనగానే ఒక వాళ్ళ ముఖంలో ఒక రకమైన యాంగ్జైటీ వచ్చింది, అంటే ఆందోళన. ఎందుకంటే పిల్లలున్న ప్రతి తల్లిదండ్రులు ఎవరిని అడిగినా కానీ ఈ ప్రపంచంలో అన్నిటికంటే కష్టమైంది ఏంది అని వాళ్ళని అడిగామనుకోండి, వాళ్ళు ఏం చెప్తారు తెలుసా? పిల్లల్ని పెంచడం అని చెప్తారు. ఎందుకంటే పిల్లలు పుట్టిన దగ్గర నుండి వాళ్ళు పెరిగి ఉద్యోగాలు చేసే వరకు ప్రతి దాంట్లో టెన్షన్ అనుభవించేది తల్లిదండ్రులు మాత్రమే అన్నమాట. పుట్టిన తర్వాత వాళ్ళకి ఎలా ఉంటుందో, ఆరోగ్యం ఎలా ఉంది, ఏంది, వాళ్ళకేం కావాలి, వాళ్ళ అవసరాలు ఏంది చూసుకోవటం, అక్కడ ఒక ఆందోళన. తర్వాత ఏ స్కూల్లో చేర్చాలి, ఆ స్కూల్లో మార్కులు సరిగ్గా రాకపోతే ఏం చేయాలి అనేది ఒకటి. పిల్లలు మన మాట వినకపోతే ఏం చేయాలి అదొకటి. ఇంకా కొంచెం పెద్ద అయ్యి బీటెక్లు వాటికి వచ్చిన తర్వాత చెడు స్నేహాలా లేకపోతే ఏంది, వీళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు, మన మాట వినకుండా మనం ఎదిరించడం మొదలైద్ది అనమాట. అక్కడ ఒక ఆందోళన. పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఎలాంటి పిల్లని తేవాలి ఏంది, పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాళ్ళ పిల్లలు, వాళ్ళ భార్య, వాళ్ళ బంధువులు, వాళ్ళ లైఫ్ ఎలా ఉండిద్దో, చివరికి వాళ్ళు సుఖంగా ఉంటారా లేదా అంటే దీని అర్థం పిల్లల సుఖం కోసమే మనం ఆలోచిస్తూనే ఉంటాం. మనము మన లైఫ్ అయిపోయే వరకు, ఆఖరి క్షణం వరకు మన పిల్లల గురించి ఆలోచిస్తాం మనం. అందుకే పిల్లలు అనగానే మన ముఖంలో ఒక రకమైన ఆందోళన అనేది ఉంటుందన్నమాట. అసలు పిల్లలు మన మాట ఎందుకు వినరు? ఫస్ట్ ఈ పాయింట్ తీసుకుంటే దీనికి కరెక్ట్గా జవాబు చెప్పాలంటే, పిల్లల మాట మనం వింటాం కాబట్టి వాళ్ళు మన మాట వినరు. ఎస్, ఇది కరెక్టే. ఎందుకంటే వాళ్ళు పుట్టిన దగ్గర నుంచే వాళ్ళ మాట మనం వింటాం. వాళ్ళు పుట్టంగానే వాళ్ళకి ఆకలి అవ్వగానే వాడు ఏడవటం మొదలు పెడతాడు. వాడికి ఏం కావాలా అని మనం పరిగెత్తుకుని వాడి దగ్గరికి వెళ్తాం. వాడికి ఆయుధం ఏంటో తెలిసిపోయిద్ది అనమాట. మనం ఏడిస్తే అమ్మా నాన్నలు మన దగ్గరకు వచ్చేస్తారు, మనల్ని పట్టించుకుంటారు. ఓకే, వాడికి ఆకలైనా, బోరు కొట్టినా, వాడికి ఏ ఫీలింగ్ వచ్చినా మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అంటే నేను ఏడవాలి అనేది మనమే నేర్పిస్తాం. అంటే వాడు ఏడవంగానే ఎప్పుడైతే మనం వాళ్ళ దగ్గరికి వెళ్తున్నామో దాని అర్థమైందో తెలుసా? వాళ్ళ మాట మన చిన్నప్పటి నుంచే వినటం మొదలుపెట్టామన్నమాట. వాళ్ళకి ఆ వీక్ పాయింట్ తెలిసిపోయింది.
ఈ ఆయుధాన్ని వీళ్ళు ఎన్ని సంవత్సరాల వరకు ఉపయోగిస్తారంటే, కొంతమంది పిల్లలు టెన్త్ క్లాస్ వచ్చే వరకు కూడా అదే ఆయుధం వాడుతూనే ఉంటారు. వాళ్ళ తల్లిదండ్రులు దానికి తగ్గట్టుగా చేస్తూనే ఉంటారు. కొంతమంది ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు ఇలా వాళ్ళ దీన్ని బట్టి వాళ్ళైతే ఆయుధం పనికొచ్చినన్ని రోజులు వాడుతూనే ఉంటారు. ఎప్పుడైతే ఈ ఆయుధం అనేది ఏడవట్టు ఏడిస్తే మన పని జరగదనేది వాళ్ళకి అర్థమైద్దో, వాళ్ళు దాన్ని వదిలేసి కొత్త కొత్త దారులు ఎంచుకుంటారనమాట ఇంకా మళ్ళీ. సో ఫస్ట్ పిల్లలు మన మాట ఎందుకు వింటారంటే, మనం వాళ్ళ మాట వింటామని వాళ్ళకి తెలుసు కాబట్టి మన మాట వాళ్ళు వింటారు. ఇది ఫస్ట్ మనం గమనించాలి. నెక్స్ట్ అసలు పిల్లల సైకాలజీ విషయానికి వస్తే, ఏ వయసులో ఒక్కొక్క వయసులో పిల్లలది ఒక్కొక్క రకంగా ఉంటుంది. వాళ్ళకి రెండే రెండు, వాళ్ళకి కావాల్సింది అడగటమే వాళ్ళకి తెలుసు. ఏబిసిడి అని నాలుగు ఆప్షన్లతో వాళ్ళు మాట్లాడరు, రెండే ఆప్షన్లు. ఇప్పిస్తారా ఇప్పిరా, నాకు ఇది కావాలి అంతే. ఇప్పుడు మనం ఏంటంటే నాలుగు ఆప్షన్లతో మనకి ఏదైనా ఎవరన్నా కావాలి అంటే వాళ్ళని అడగటానికి మొహమాటం వేసి ఇండైరెక్ట్గా అడగటము ఇలాంటి వాళ్ళకి తెలియదు. ఏదన్నా ఉంటే మొహానే డైరెక్ట్గా చెప్తారు, ఇస్తారా ఇప్పివరా. కొంతవరకు ఈ sixth class, seventh class, eighth class వరకు పిల్లల్ని భయపెట్టో వాళ్ళ టాపిక్ డైవర్ట్ చేసి వాళ్ళకి ఇష్టమైంది వేరేదైనా వాళ్ళు ఏదన్నా అడిగినప్పుడు ఈ ఒక టీవీ పెట్టో ఫోన్లు పెట్టి, ఇప్పుడు అందరూ దాదాపుగా ఫోన్ వాళ్ళ చేతికి ఇచ్చేస్తే సైలెంట్ అయితే అయిపోతున్నారు. అందుకని ఫోన్లు మాత్రం పిల్లలకి మనమే అలవాటు చేస్తున్నాం, వాళ్ళు వాళ్ళు గొడవ పడలేక. వంద మంది పిల్లలుంటే వంద మంది పిల్లల దగ్గర సెల్ ఫోన్లు కనిపిస్తున్నాయి ఇప్పుడైతే. మనమే పిల్లలకి సెల్ ఫోన్లు ఇచ్చి మనమే చెడగొడుతున్నాం. ఎందుకంటే పిల్లలతో టైం స్పెండ్ చేసేంత సమయం మనకు ఉండట్లేదు. వాళ్ళ ఫీజులు వాళ్ళ అవసరాలు తీర్చడం కోసం మనము వాళ్ళతో టైం స్పెండ్ చేయకుండా పనిచేస్తేనే అవసరాలు తీరే పరిస్థితులు అయితే ఇప్పుడు ఉన్నాయి. కాబట్టి వాళ్ళతో టైం స్పెండ్ చేయలేకపోతున్నారు మీరు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ టాపిక్ డైవర్ట్ చేయటమో ఇలాంటివి చేసి వాళ్ళైతే మార్పించవచ్చు. కానీ కొంతవరకు ఈ టెన్త్ క్లాస్ తర్వాత ఇంటరు, డిగ్రీ లేదంటే బీటెక్లు ఈ వయసులో ఉన్న పిల్లల్ని హ్యాండిల్ చేయటం చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు అప్పుడప్పుడే మేము పెద్దయ్యాము, మాకు సొంత అభిప్రాయాలు ఉన్నాయి, నాకు అన్నీ తెలుసు అనే ఫీలింగ్లో అయితే ఉంటారు వాళ్ళు. వాళ్ళు నిజంగా చెప్పాలంటే ఈ ఇంటర్ దగ్గర నుంచి బీటెక్ వాళ్ళ సైకాలజీ కనుక వింటే మీకు ఆశ్చర్యంగా ఉంటుంది. ఎలా ఉంటుందో తెలుసా వాళ్ళ సైకాలజీ? వాళ్ళు చేయలేని పని ఏదైనా ఎదుటి వాళ్ళు చేస్తే వాళ్ళకి హీరోల్లాగా కనిపిస్తారు. అంటే ఎలా ఉంటుందంటే వాళ్ళ సైకాలజీ, ఇది తప్ప రాంగా లేకపోతే అనేది అసలు వాళ్ళ మైండ్కి తట్టదు. వాళ్ళు చేయలేని పని ఎవడు చేసినా, పోలీసులు బైక్ ఆపుతుంటే వాళ్ళకి తప్ దొరకకుండా తప్పించుకొని తిరిగి వెళ్ళిపోయాడు అనుకోండి వాడి ఫ్రెండు, వీడు వెనుకున్నాడు అనుకోండి, వీడికి వాడికి ఒక సూపర్ మ్యాన్ లాగా కనిపిస్తాడు అనమాట.
నిజంగానే వాళ్ళ మైండ్ సెట్ అలా ఉంటుంది. అప్పుడు ఎవడన్నా రోడ్డు మీద అందరి ముందు పబ్లిక్గా సిగరెట్ కాలుస్తూ వెళ్తున్నాడు అనుకోండి, వాళ్ళ ఫ్రెండ్ ఎవడన్నా, అబ్బా వీడికి ఎంత ధైర్యం రా, రోడ్డు మీద అందరి ముందు సిగరెట్ కాలుస్తుంది. ఎస్, వాడికి ఏంటంటే వాడిని చూడంగానే ఇది మంచి, ఇది తప్పుడు విషయము, ఇలా కాల్చటం వల్ల రేపు మనకు బ్యాడ్ వస్తుంది, ఇవన్నీ వాళ్ళ మైండ్లో అయితే ఏముండవు. వాడు సిగరెట్ కాలుస్తున్నాడు అందరి ముందు, వాడు గొప్ప రా, ఎంత ధైర్యం రా వాడికి. నెక్స్ట్ ఎవడన్నా ఫస్ట్ రోజు వాళ్ళకి నచ్చిన హీరో సినిమాకి ఫస్ట్ షోకి వెళ్ళాడు అనుకో, వాడు హీరో వాళ్ళందరి మధ్యలో, వాళ్ళ ఫ్రెండ్స్లో ఫస్ట్ షోకి వెళ్ళాడు రా వాడు, మా అమ్మోళ్ళు నన్ను పంపించరు, వాళ్ళలాగా బతకాలి మనం. ఇలాంటివన్నీ వాళ్ళకి ఎలా ఉంటాయి అంటే, వాళ్ళు చేయలేని పని ఎవడు చేసినా కానీ వాళ్ళందరూ పెద్ద హీరోల్లా కనిపిస్తూ ఉంటారనమాట వాళ్ళకి. ఇక్కడ మనం ఏం చేయాలంటే, ఆ హీరోయిజం అనేది, నిజమైన హీరోయిజం అనేది ఏందో వాళ్ళకి తెలియజెప్పాలంటే మనం ఏం చేయాలంటే, మనం వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి. ఖచ్చితంగా మనం టైం స్పెండ్ చేస్తేనే వాళ్ళు మన మాట అయితే వింటారు. వాళ్ళ మనసుల్లో ఏముంది అనేది మనకు తెలియాలంటే వాళ్ళు చెప్పేది మనం వినాలి. వాళ్ళ స్కూల్ నుంచి పరిగెత్తుకొని రాగానే వాళ్ళు ఏదో చెప్పోతారు చిన్నప్పుడు మనం. అప్పుడు ఆ చెప్పేది తర్వాత తింటాం లేరా, చెప్దూలే తర్వాత, ఆహా అవునా అని గమ్మున ఉంటాం. కాసేపు వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళకి ఏంటంటే యాంగ్జైటీ, ఎవరో ఒకరు చెప్పాలి, షేర్ చేసుకోవాలి, ఏమేమి జరిగినాయి, ఏంది స్కూల్లో ఇలా జరిగింది, టీచర్ ఇలా అంది, మా ఫ్రెండ్ ఇలా అన్నాడు, ఈరోజు ఈ విషయం జరిగింది. ఎవరితో షేర్ చేసుకుంటారు? ఎప్పుడైతే మీరు షేర్ చేసుకోవటానికి టైం సరిపోక వాళ్ళ మాటలు వినరో, కొన్ని రోజులకి వాళ్ళు ఫ్రెండ్స్ మీద ఆధారపడటం మొదలు పెడతారు. వాళ్ళకి చెప్పుకోవటం, ఇంట్లో మీకు చెప్పటం చెప్పకపోవటం అనేది దానివల్ల ఏమవుతుంది, ఫస్ట్లో ఓకే, చిన్న చిన్న విషయాలు ఏదో జరుగుతుంటే ఓకే. ఇదే విషయం రేపు ఇంటరు, టెన్త్, బీటెక్ వీటికి వచ్చిన తర్వాత కూడా మీకు వాళ్ళు చెప్పటం అంటే వాళ్ళకి ఇబ్బందికరమైన విషయాలు, లేడీస్ అయితే ముఖ్యంగా వాళ్ళకి సంబంధించిన ఎవరన్నా బ్యాడ్గా కామెంట్ చేయటం కావచ్చు, ఏదైనా వాళ్ళకి ఇబ్బంది కలిగిన విషయాలు కూడా ఎప్పుడైతే మీరు షేర్ చేసుకోవడం చిన్నప్పుడైతే ఆపేశారో, ఇప్పుడు కూడా వాళ్ళు మీకు చెప్పరనమాట. అసలు వాస్తవం చెప్పాలంటే మన పిల్లల విషయం మనకంటే ముందు బయట వాళ్ళకే తెలుస్తుంది. ఏదన్నా ప్రాబ్లం వచ్చి ఊరందరికీ తెలిసి ఎవడో వచ్చి మీ పిల్లలకి ఇది జరిగిందంట కదా అని మనకు చెప్పే వరకు మన పిల్లలకి జరిగిన బ్యాడ్ కానీ ఏదైనా కానీ ఒక విషయం గురించి మనకు అప్పుడు తెలుస్తుంది. ఆ స్టేజ్లో ఉన్నాం మనం ఇప్పుడు అందరం. ఎప్పుడైతే వాళ్ళతో మనం టైం స్పెండ్ చేయమో, ఇక్కడ కాదంటలేదు, ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళతో టైం స్పెండ్ చేయటం అనేది చాలా కష్టం, కానీ ఖచ్చితంగా చేయాలి. ఏ రోజు మొత్తంలో ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక గంట వాళ్ళతో టైం స్పెండ్ చేయకపోతే ఉదయం వెళ్తారు, సాయంత్రం వస్తారు, మనతో వాళ్ళు ఉండే టైం ఎంతో తెలుసా అండి?
సిక్స్కి వస్తారు, మహా అయితే నైన్ వరకు ఉంటారు. అంటే త్రీ అవర్సే మన దగ్గర ఉంటారు. త్రీ అవర్స్లో మనము వాళ్ళకు ఒక గంట రెండు గంటలు కేటాయించలేకపోతే వేస్ట్. వాళ్ళ కోసం మేము కష్టపడుతున్నాము, వాళ్ళ లైఫ్ కోసమే మేము చేస్తున్నాము అనే మాటలు ఓకే, కానీ వాళ్ళ లైఫ్ కోసమే చేస్తున్నప్పుడు వాళ్ళని సరైన దారిలో ఉన్నారా లేదా, వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ మైండ్ ఎలా డెవలప్ అవుతుంది అనేది మనం పెంచే పద్ధతిని బట్టే ఉంటుంది. చాలామంది తల్లిదండ్రులు ఏం చేస్తుంటారంటే అండి, కూరగాయలకు వెళ్తుంటారు, బ్యాంకులకు వెళ్తుంటారు, ట్రైన్ బుకింగ్కి వెళ్తుంటారు. వీటన్నిటికీ పిల్లల్ని తీసుకొని వెళ్ళాలి వెంట. మనం తీసుకెళ్తే వాళ్ళకి నాలెడ్జ్ పెరుగుతుంది. ఎలాంటి కూరగాయలు కొనాలి, రేపు ఫ్యూచర్లో వాళ్ళకి ఇవన్నీ పనికొచ్చాయన్నమాట. ఎలాంటి కూర అది కాక ఇక్కడ ఇంకోటి ఉంది. పిల్లల్ని ఎప్పుడైతే మీరు వెంబడి తీసుకొని వెళ్ళారో, బైక్ మీద కూర్చోబెట్టుకుని లేకపోతే నడుచుకుంటానో లేకపోతే వెళ్ళి వాళ్ళతో వెళ్తూ ఉన్నప్పుడు ఖాళీగా వెళ్ళలేం కదా మనం. ఏరా ఏంది, ఎలా ఉంది మీ కాలేజీ, ఎలా ఉంది అని ఒక్క మాట అడిగితే, మనం ఒకటి అడిగితే వాళ్ళు వంద చెప్తారు మనకి. అది ఓపికగా వింటే వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనకు తెలుస్తుంది. నేను ఒకటే చెప్తున్నా అండి, మా పిల్లలు మమ్మల్ని ఎదిరిస్తున్నారు ఇంటర్కి వచ్చిన తర్వాత మా పిల్లలు మా మాట వినలేదు, ఒకటే చెప్తున్నా. ఒక్క నెల రోజులు మీ పిల్లల్ని తీసుకొని, అది ఫాదర్ కావచ్చు మదర్ కావచ్చు, ఎవరైనా కానీ, ఎవరికి టైం దొరికితే వాళ్ళు ఒక్క నెల రోజులు ఒక్క పూట వాకింగ్కి కానీ ఎక్కడికైనా కానీ అలా వాకింగ్ నడుచుకుంటా వెళ్ళి ఒక గంట టైప్ టైం స్పెండ్ చేసి వాళ్ళు చెప్పేది మీరు వినండి. వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది, ఏ పరిస్థితిలో ఉన్నారు, ఏం జరుగుతుంది అసలు వాళ్ళ లైఫ్లో అనేది మీకు అర్థమవుతుంది. ఒక్క నెలే నెల థర్టీ డేస్ కనుక మీరు మీ పిల్లలతో ప్రతిరోజు వాకింగ్కి వెళ్ళి, మీరు చెప్పటం మానేయండి, వాళ్ళు చెప్పేది వినటం వినండి. ఆ ముప్పై రోజులు ముందు మీరు మీ ఇద్దరు ఫ్రెండ్స్ అవ్వండి. ఎందుకంటే మీరు ఫ్రెండ్స్ అయితేనే వాళ్ళు మీకు అన్నీ చెప్పగలరు. ఓ పిల్లలు ఎవరైనా వాళ్ళ ఫ్రెండ్స్కే చెప్తారు మొత్తం, తల్లిదండ్రులకు ఎవరు చెప్పరనమాట. అందుకని చెప్పి ఒక ముప్పై రోజులు వాళ్ళతో బయట వాకింగ్ ప్రశాంతంగా వెళ్ళి మీరే టాపిక్ ఎత్తి అసలు ఏం జరుగుతుంది కాలేజీలో, ఎలా ఉంది, ఏ టీచర్ ఎలా ప్రవర్తిస్తున్నారు, ఏ స్టూడెంట్ పరిస్థితి ఏంది, ఎవరు ఎక్కువ గొడవ చేస్తారు, ఎవరు ఎక్కువ ఇష్టం మీకు ఈ కాలేజీలో, ఏ టీచర్ అంటే ఇష్టం, ఏ లెక్చరర్ అంటే ఇష్టం, ఇవన్నీ ఎత్తితే వాళ్ళే పేజీలు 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 చెప్తారనమాట. అందుకని మీరు ముందు చేయాల్సింది ఏంటంటే మీ పిల్లలతో టైం స్పెండ్ చేయండి. ఇన్ని మాటలు చెప్తున్నాను కదా నేను, నేను కూడా టైం స్పెండ్ చేయను ఎక్కువ పిల్లలతో. ఇవన్నీ చూసే నేను మీకు చెప్తున్నా. నా సర్కిల్లో ఫిఫ్త్ క్లాసు ఫోర్త్ క్లాసు నుంచి బీటెక్లు అయిపోయి ఉద్యోగాలు ఎతుక్కునేంత మొత్తం అందరూ స్టెప్ బై స్టెప్ అందరూ ఉన్నారు. వీళ్ళందరినీ చిన్నప్పటి నుంచి నేను పిల్లలతో ఎక్కువ స్పెండ్ చేస్తాను టైము. అసలు వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, ఏంది అనేది నాకు బాగా అనుభవం ఉందన్నమాట. అంటే ఆరోగ్యం మీద కానీ, వాళ్ళ చదువుల విషయంలో కానీ, వాళ్ళ ప్రవర్తించే వాళ్ళ సైకాలజీ కానీ నేను గమనిస్తూ ఉండేవాడిని ఎప్పుడు. అందుకోసం ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ముందు అసలు పిల్లలు మన మాట ఎందుకు వినరు, వాళ్ళ మనసులో ఏముందో మనం మనకెందుకు తెలియట్లేదంటే వాళ్ళతో టైం స్పెండ్ చేయట్లా. మాట ఎందుకు వినరు అంటే వాళ్ళ మాట మనం వింటున్నాం కాబట్టి వాళ్ళు మన మాట వినరు. వాళ్ళు చెప్పేది మనం వినాలి, కొంచెం ఓపికగా వినాలి. అంటే వాళ్ళ రేంజ్లోకి తగ్గి వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందో ఆ మైండ్ సెట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మాట మనం వింటేనే మనకు అర్థమైద్ది. మనం వాళ్ళకి ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు కూడా వాళ్ళ రేంజ్లోకి మన మైండ్ సెట్ మార్చుకొని వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పగలగాలి మనం. మనం పెద్దోళ్ళం. ఇప్పుడు ఫైవ్ ఇంటూ సెవెన్ ఎంత మనకు తెలిసిపోద్ది, థర్టీ ఫైవ్ అని మనం అంటాం. వాడికి రాదు మన పిల్లోడికి, వీడికి ఏంద్రా బాబు ఫైవ్ ఇంటూ సెవెన్ అంటే కూడా తెలియదు అని మనకు అనిపిస్తుంది. కానీ వాడికి అర్థమయ్యేటట్టు మనం చెప్పలేకపోయినా చెప్పలేకపోయాం. ఫైవ్ ఇంటూ సెవెన్ అనేది ఎలా వస్తుంది ఏందని మనం చెప్పగలగాలి వాడికి. ఎప్పుడైతే ఇది చిన్నది కూడా రాదేందిరా నీకు అంటాం మనం. చిన్నది కూడా రాదేందంటే వాడి మైండ్ సెట్కి అది అర్థం అవ్వట్లేదు. ఒక్కొక్కళ్ళ మైండ్ సెట్ ఒకలాగా ఉంటుంది పిల్లలది. ఎప్పుడైనా కానీ ఒకే ఇంట్లో పెరిగిన ఇద్దరు అక్కా తమ్ముళ్ళు కావచ్చు, ఇక్కడ అన్నా తమ్ముళ్ళు కావచ్చు, ఇద్దరికి వేరు వేరు మనస్తత్వాలు అయితే ఉంటాయి అన్నమాట. అక్కా తమ్ముడు అంటే ఆడవాళ్ళు మగవాళ్ళు కాబట్టి ఏదో వాళ్ళు కొనే బొమ్మల్లో కావచ్చు వాటిలో వేరియేషన్ అయితే వస్తుందేమో అనుకోవచ్చు. కానీ ఇక్కడ అన్నదమ్ముల విషయంలో కూడా ఒకటి అదే వస్తుంది. ఒకటి స్వీట్ తింటే ఒకటి స్వీట్ తిండు, ఒకటికి ఇష్టమైంది ఇంకోటికి ఇష్టం అవ్వదు, ఒకటికి ఏసీ కావాలి ఇంకోటికి ఏసీ అవసరం లేదు, ఇలా ఉంటాయి అనమాట. ఒకటి కారు పడిద్ది, ఒకటి కారు పడదు, ఒకటికి బస్సు పడిద్ది, ఒకటి బస్సు పడదు. ఇవన్నీ నేను ఫేస్ చేస్తున్న విషయాలే నేను మీకు చెప్తున్నాను. ఒక ఇంట్లో మన ఇంట్లో మన కడుపున పుట్టిన వాళ్ళే ఇద్దరు రెండు రకాలుగా ఉన్నారంటే మరి వాళ్ళ కాలేజీలో వాళ్ళు కలిసే ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఎన్ని రకాల మనస్తత్వాలతో ఉంటారు. వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే బీటెక్లోకి ఇంటర్లోకి ఎంటర్ ఒక రంగుల ప్రపంచంలోకి వెళ్తారు వీళ్ళు. ప్రతి విషయం గొప్ప గొప్పగా అనిపిస్తుంది, కొత్త కొత్తది. ఎందుకంటే అప్పటి వరకు మీరు చిన్నపిల్లలు మీరు చిన్నపిల్లలు అని మనం బయటకు పోనివ్వం. అప్పుడప్పుడే వాళ్ళు బయటకు పోవడం అనేది అలవాటు అవుతుంది. వాళ్ళకి బేకరీకి వెళ్ళటం కావచ్చు, పార్టీలు చేసుకోవటం కావచ్చు, కొత్త కొత్త విషయాలు అంటే బ్యాడ్ కావచ్చు, ఇక్కడ మంచి కావచ్చు, రెండు విషయాలు అప్పుడే నేర్చుకుంటారు. ఇంటర్ నుంచి బీటెక్ అనేది పిల్లల విషయంలో మెయిన్ పీరియడ్ అనమాట. ఆ ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు మనం ఒక గొడుగులాగా వాళ్ళు కాపాడుకుంటూ ఉండాలి. వాళ్ళ బైక్ నేర్చుకునేటప్పుడే, చెడు అలవాట్లు నేర్చుకునేటప్పుడే, లేదా లైఫ్కి కావాల్సిన స్టెప్స్ నేర్చుకునేది కూడా అప్పుడే అనమాట. మనం ఏం చేయాలంటే వాళ్ళ సైకాలజీని బట్టి, వాళ్ళు ఉండే దీన్ని బట్టి, వాళ్ళు ఏదైనా ఒకటి రెండు మాటలు జారినా కానీ మనం పట్టించుకోకుండా, నొచ్చుకోకుండా, వాళ్ళ మీద అలగటాలు ఇలాంటివి ఏం ప్రయోగించకుండా వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండటానికి ప్రయత్నించండి ముందు.
ఆ రంగుల ప్రపంచంలోకెళ్ళిన తర్వాత వాళ్ళకి ప్రతిదీ చాలా అంటే ఆహ్, ఫస్ట్ సినిమాలకెళ్ళిపోవటాలు, సెకండ్ షో సినిమాలకెళ్ళటాలు, ఇవన్నీ ఏందంటే కొత్త కొత్తగా ఉంటాయన్నమాట. ఆహ్, బర్త్‌డే పార్టీకెళ్తే వాళ్ళెవరో బీర్లు తాగటం, వీళ్ళెవరో సిగరెట్లు కాల్చడం ఇవన్నీ కూడా, అన్నీ కూడా కొత్త కొత్తగా చూస్తా ఉంటారు. ఆ రంగుల ప్రపంచంలో ఊసరవెల్లులు ఆ రంగుల్లో కలిసిపోయి కాటేసే పాములు ఇవన్నీ ఉంటాయి. వీటన్నిటి నుంచి పిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే గాబట్టి, ముందు పిల్లలతో ఫ్రెండ్లీగా ఎవరో ఒకళ్ళు తల్లికి కుదిరితే తల్లి, తండ్రికి కుదిరితే తండ్రి. వాళ్ళని ఎవరో ఒకళ్ళు వాళ్ళతో టైమ్ స్పెండ్ చేయండి. ఇద్దరూ కలిసని కాకపోయినా ఎ ఎలా కుదిరితే అలా. ఎవరికి ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు. పిల్లలు పిల్లల్ని మన మాట ఇనాలంటే ఏం లేదు. వాళ్ళ మైండ్‌సెట్ ఎలా ఉంది? ప్రెజెంట్ ఒక్కొక్క వయసులో ఒక్కొక్క విధంగా ఉంటది వాళ్ళ మైండ్‌సెట్. ఆ మైండ్‌సెట్‌ని బట్టే వాళ్ళని అర్థం చేసుకుంటే కదా! ఇప్పుడు మీకు అర్థమవుతది. వాడు ఎందుకలా మాట్లాడుతున్నాడు? ఇంత ప్రతిదానికి ఇంటర్ దగ్గరకొచ్చిన దగ్గర నుంచి మనం ఏం చెప్పినా గాని, "నీకు తెలీదులే, మాకు తెలుసులే" అంటుంటారనమాట. మనకు కోపమొస్తా ఉంటది ఆ విషయంలో. ముందు మనం వాళ్ళలా ఎందుకు మాట్లాడుతున్నారు అనేది మనకు అర్థం కావాలంటే వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండండి. టైమ్ స్పెండ్ చేయండి. నేను చెప్తున్నాను కదా! ఒక్క నెల రోజులు మీ పిల్లల్ని తీసుకొని ప్రతిరోజు సాయంత్రం పూట, ఉదయం పూట వాకింగ్‌కెళ్ళండి. మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవ్వకపోతే అప్పుడు నన్ను అడగండి.